గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. ఇదొక విచిత్రమైన ఘటన అనే చెప్పుకోవాలి. సో కర్నూలు జిల్లా పత్తికొండలో అయితే ఒక విచిత్రమైన ఘటన చోటు చేసుకుంది. టీచర్ విద్యాబుద్ధులు నేర్పించాల్సినటువంటి స్కూల్ టీచరే ఆ స్కూల్లో చదువుతున్నటువంటి 9వ తరగతి విద్యార్థినిని మాయ మాటలు చెప్పి కిడ్నాప్ చేసినటువంటి పరిస్థితి అయితే కర్నూలు జిల్లాలో నెలకొంది. సో ఇంతటి దారుణానికి ఒడిగట్టినటువంటి ఆ మాస్టారును చితక బాధాలనేసి తల్లిదండ్రులు, గ్రామస్తులు అయితే తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓవైపు పిఎస్లో కంప్లైంట్ కూడా ఫైల్ చేశారు. దీనికి సంబంధించి మనం వివరాలను కనుక చూసుకున్నట్టయితే ఆ బాలిక స్కూల్కి వెళ్తుంది, అదొక ప్రైవేట్ పాఠశాల. సో అందులో ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్నటువంటి రాఘవేంద్ర, ఆయన ముందు నుంచే మహిళల పట్ల కొంత చులకన భావం, అమ్మాయిల పట్ల అసభ్యకరమైన ప్రవర్తన కలిగి ఉన్నాడు. సో అలాంటి వ్యక్తిని ఆ స్కూల్ యాజమాన్యం ఒక ఉపాధ్యాయుడిగా పెట్టుకుంది జాబ్లో. ఆ తర్వాత అతను ఈ అమ్మాయి కొంచెం చూడ్డానికి చక్కగా ఉండడంతో ఈ అమ్మాయి పైన కన్నేశారు. ఆ అమ్మాయిని ట్యూషన్ చెప్తాను అంటూ కూడా ఆ అమ్మాయిని కొంతకాలం చెప్పిన మాటే చెప్పడం చేశాడు. సో దాంతో ఆమె వెళ్ళి తన తల్లిదండ్రులకి ఈ విషయం చెప్పింది. సార్ ట్యూషన్ చెప్తారంట అంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేసి ఏంటి అని విషయం కనుక్కున్న తర్వాత నిజంగానే మీ అమ్మాయి చాలా బాగా చదువుతుంది, ట్యూషన్ కనుక పెట్టినట్టయితే ఇంకా మంచి మార్కులు వస్తాయి, రాబోయేది 9th 10th 10వ తరగతి కాబట్టి మంచి ఫలితాలను సాధించాలంటే తప్పనిసరిగా నా దగ్గర ట్యూషన్కి పంపించండి అంటూ కూడా ఆ తల్లిదండ్రులకు మైండ్ వాష్ చేశారు. దాంతో తల్లిదండ్రులు నిజమే కదా సార్ చెప్తుందనేసి ఆ అమ్మాయిని ట్యూషన్కి పంపారు. తర్వాత చాలా రోజుల పాటు ఆ అమ్మాయికి ఏం మాటలు చెప్పాడో ఏంటో తెలియదు కానీ ఆ అమ్మాయికి మైండ్ అంతా వాష్ చేసేసి తనతో పాటు రీసెంట్గా ఆయన ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. అసలు ట్యూషన్కి వెళ్ళినటువంటి అమ్మాయి ఎంతకు తిరిగి రాకపోగా తల్లిదండ్రులు పోలీసులకు సమాచారం అందించారు. సో ఆ తర్వాత పోలీసులు కూడా పాఠశాల ఏదైతే ఆ విద్యార్థిని అదేవిధంగా ఆ ఉపాధ్యాయుని ఇంతకుముందు వాళ్ళు గమనించినటువంటి అంశాన్ని గనక పోలీసుల ముందు పెట్టారు. ఆ అంశం ఏంటంటే వీళ్ళు ఇది వరకే ఇట్లాంటి అంటే కొంత క్లోజ్గా ఉండడం, కొంత లవ్ లాంటిది నడిపించడం ఇవంతా చేశారు. సో ఇది తెలిసినటువంటి మేము ఇద్దరిని స్కూల్లోంచి పంపించేశాము. సో అయినా కూడా ట్యూషన్కి వెళ్ళింది అమ్మాయి. సో ఆ రాఘవేంద్ర అనే టీచర్ దగ్గర అంటూ కూడా పోలీసులకైతే స్కూల్ వారు ఒక సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. సో దీంతో పోలీసులు అయితే ఈ అంశానికి సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయింది, ఆ ఉపాధ్యాయుడు కిడ్నాప్ చేశాడా, కిడ్నాప్ చేసిన అమ్మాయిని ఏం చేశాడు అనే విషయాల్ని ఊహించుకుంటేనే భయం వేస్తుంది, వణుకుతున్నాయి కాళ్ళు చేతులు అంటూ కూడా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సమాజంలో ఒక బాధ్యత గల వృత్తి ఏదైనా ఉంది అంటే అది ఉపాధ్యాయ వృత్తి. అలాంటి ఉపాధ్యాయ వృత్తికే తలవంపు తెచ్చే పనిని ఆ ఉపాధ్యాయుడు చేసిండు. వాడిని ఉపాధ్యాయుడు కాదు, వాడిని చాలా నీచంగా తిడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అట్లాంటి వాడి సమాజంలో బతకడానికి వీల్లేదు అంటూ కూడా ఇటు చాలా ఫైర్ అవుతున్నారు కుటుంబ సభ్యులు. అంతేకాదు, అట్లాంటి వాడు నిజంగానే బతకడానికి ఈ భూమి మీద వాడికి నూకలు పుట్టకుండా చేయాలి, వాడిని మట్టి తినిపించి చంపేసేయాలి అనేసి కూడా చాలా ఆగ్రహం అయితే వ్యక్తమవుతుంది. సో అట్లాంటి వాడు కనుక దొరికినట్టయితే వాని బట్టలు ఊసగొట్టి మరి ఊరూరు తిప్పి వాడిని చంపి బొంద పెట్టేసేయాలంటూ కూడా గ్రామస్తులు చాలా ఆగ్రహ ఆవేశాలతో ఉన్నారు. సో ఆ అమ్మాయికి సంబంధించి వివరాలను తెలుసుకునే పనిలో పోలీసులు పడ్డారు. మహారాష్ట్ర అవతలకి వాళ్ళు పోయినట్టు తెలుస్తా ఉంది. సో పూర్తి సమాచారం అయితే ఇంకా రాబడతామనేసి పోలీసులు చెప్తా ఉన్నారు. సో ఈ కేసుకు సంబంధించి ఇంకా తదుపరి పరిణామాలు ఎట్లా ఉంటాయనేది కూడా మనం ఆ అమ్మాయి విషయంలో ఏమైనా కొలిక్కి వస్తుందా లేదా అనే విషయాన్ని కూడా చూసినట్టయితే తెలుస్తుంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మనం టీవీ.